హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలోనండి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. అదేంటంటే రైస్ వాడకుండా కొర్రలతో మృదువైన స్పాంజీ లాంటి ఇడ్లీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఈ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేస్తుందో చూడండి. అలాగే కొర్రలతోనే కాదు, సామలతోటి, అడ్డకొర్రలతోటి, ఊదలతోటి, అరికెలతో, ఈ చిరుధాన్యాలతో నేను బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ముందు వచ్చండి కొర్రలతో ఇడ్లీని, స్పాంజీ లాంటి ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీన్ని తీసుకోవడం వల్ల మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది, అలాగే బరువు కూడా తగ్గుతుంది. ఈ ఇడ్లీని ప్రిపేర్ చేయడానికి ముందుగానండి ఒక బౌల్ తీసుకున్నాను. అరకప్పు మినపగుళ్ళు వేసుకుంటున్నానండి. కప్పు వచ్చి మనకి పావు కిలో పడుతుందండి. అరకప్పు మినపగుళ్ళు వేసుకున్నాను. ముందుగా కడిగేసుకుని ఒకసారి 4 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఒక గ్లాస్ మినపగుళ్ళు వేసుకుంటే 2 గ్లాసుల రైస్ వేసుకుంటాము. అలా కాకుండా ఇందులో ఇప్పుడు నేను హాఫ్ కప్పు మినపగుళ్ళు వేసి నానబెట్టేశాను. వేరే బౌల్ తీసుకునండి, అందులో ఇప్పుడు నేను కొర్రల్ని వేస్తున్నాను. అంటే మనం ఒక హాఫ్ కప్పు మినపగుళ్ళు తీసుకున్నాం కాబట్టి ఫుల్ కప్పు కొర్రలు తీసేసుకుంటున్నాను. ఇవి ముందుగా ఒక్కసారి కడుక్కోవాలండి. మనకి కొర్రల్లోని రాళ్ళు ఉంటాయి, ఒక్కొక్కసారి తుక్కు ఉంటుంది. ముందు 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. అలా కడుక్కోవడం వల్ల ఏంటంటే లోపల ఉన్న మట్టి, అలాగే మనం చూసుకుని తెచ్చుకోవాలండి. తెచ్చుకునేటప్పుడు కూడా కొర్రలో ఇసుక ఉంటుంది ఎక్కువగాని, లోపల లేదా మట్టి కింద అవి దుమ్ము కింద పొట్టు కింద వచ్చేస్తే శుభ్రంగా కడిగేసుకుని 2-3 సార్లు కడిగేసుకుని మనం మంచివి తెచ్చుకోండి. కొర్రలు కడిగేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా 4 అవర్స్ పాటు నానబెట్టానండి. మినపగుళ్ళు అయితే బాగా నానిపోయినాయి. అలాగే కొర్రలు కూడా 8 అవర్స్ నానబెట్టాలి. పొద్దున్న నానబెట్టుకుంటే ఈవినింగ్ రుబ్బుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను మినపగుళ్ళు నానిపోయినాయి కదండి, మినపగుళ్ళు వేసేస్తున్నాను నేను. మనం మిక్సీలో వేసుకుంటాం కానీ మిక్సీలో కన్నా గ్రైండర్లో వేసుకుంటే మనకి ఇడ్లీ అన్నది ఇంకా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. ఎందుకంటే మన గ్రైండర్లో అన్నది మనం రుబ్బుకున్నంత ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం వాటర్ వేసేసుకున్నానండి. వాటర్ వేసేసుకుని పిండి కింద చేసేసుకుంటున్నాను. ఇందులోనే నేను అటుకులు నానబెట్టానండి ఒక అరగంట ముందు. ఇవి రుబ్బడానికి ఒక అరగంట ముందు అటుకులు వేసాను. అటుకులు మీ ఇష్టం అయితే వేసుకోండి, ఎందుకంటే అటుకులు వేసుకోవడం వల్ల స్పాంజీగా ఇడ్లీ వస్తాయి. నేను అటుకులు వేసాను కదండి, అటుకులు మినపగుళ్ళు మిక్సీలో పట్టేశాను. ఇప్పుడు సగం నలిగిన తర్వాత ఈ కొర్రలు నానిపోయినాయండి. దాదాపు 8 అవర్స్ నాని కొర్రలను కూడా వేసేస్తున్నాను. అటుకుల్లో కార్బోహైడ్రేట్స్ ఉంది కాబట్టి, రైస్ ఉంటుంది కాబట్టి మీరు ఇష్టం అవుతేనే వేసుకోండి, లేకపోతే లేదు. అంటే అటుకులు వేయడం వల్ల ఏంటంటే మనకి ఇడ్లీ కొంచెం మెత్తగా వస్తుంది, గట్టిగా అవ్వదు, స్పాంజిలా వస్తుంది. లేకపోతే వేయనవసరం లేదండి. ఇవి అయితే నేను కొర్రలు అనేవి వేసేస్తున్నాను. వేసేసి కొంచెం అటుకులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు వేసేసి గ్రైండర్ పట్టేస్తున్నాను. అంటే మనకి ఇది ఇడ్లీ అనుకోండి, దోశలు అయితే మెత్తగా రుబ్బేసుకోవచ్చు. ఇడ్లీ అనుకోండి కొంచెం మురంగా ఉండేలా చూసుకోండి. మనం ఇలా చేత్తో పట్టుకుంటే ఇడ్లీ నూక అలా వచ్చేటట్టు చూసుకోండి. అందుకని మనం మినపగుళ్ళు ముందు పాడేసుకున్నాం కాబట్టి అది పిండి అయిపోయింది కాబట్టి తర్వాత మిక్సీ పడుతున్నాం. రెండు మిక్సీ పట్టేసాను నేను ఒకసారి. ఇప్పుడు ఇది నలిగిపోయిందండి. ఇప్పుడు నేను ఒక బౌల్లో తీసేస్తున్నాను. నేను ఇది ఎక్కువగా మనకి ఎక్కువ అండి, నైట్ అంతా బయట అది ఉంచేసామనుకోండి ఎక్కువ పులిసిపోద్ది, త్వరగా పులిసిపోద్ది. కాబట్టి ఏం చేయాలంటే ఒక 2 అవర్స్ 3 అవర్స్ బయట ఉంచి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ బయట ఉంచితే పులిసిపోద్ది త్వరగాని. నేనైతే బయట మూత పెట్టేసి 3 అవర్స్ 4 అవర్స్ ఉంచిన తర్వాత నేను మార్నింగ్ 8కి నానబెట్టండి, ఈవినింగ్ 5కి రుబ్బిన తర్వాత నైట్ 9కి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇదిగోండి బాగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసేసి ఇడ్లీ అన్నది ప్రిపేర్ చేసేస్తాను. మనకి ఇడ్లీ మెత్తగా రావాలంటే మరీ గట్టిగా ఉండకూడదు, సమానంగా ఉండాలండి పిండి. అందులోని ఇది కొర్రల ఇడ్లీ అన్నది కొంచెం ఎలాగైనా కొంచెం గట్టిస్తుంది కాబట్టి వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. అందులోని ఇది ఇడ్లీ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆకలి త్వరగా వేయదు, ఇందులో కార్బోహైడ్రేట్స్ లేవు, ఓన్లీ రైస్ అన్నది వాడట్లేదు కాబట్టి ఇడ్లీ చాలా హెల్దీ అండి. నేను ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్, గ్లాస్ వాటర్ వేసుకుని ఇడ్లీ అన్నది ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇదిగోండి నేను రేకుల్లో వేస్తున్నాను. ఒకవేళ మనకి స్టీల్ అనుకోండి కొంచెం ఆయిల్ అప్లై చేయండి ఆ గుంటలకి, లేదంటే మనం ఇలా వేసేసుకున్న ఇడ్లీ అన్నవి బాగానే వస్తాయి. ఇవి ఇడ్లీ తినటం చాలా మంచిదండి. షుగరు ఖచ్చితంగా కంట్రోల్ అవుతుందండి, ఎందుకంటే ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉండదు. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవచ్చు, ఈవినింగ్ కూడా తీసుకోవచ్చు అండి. చాలా హెల్దీ ఈ రెసిపీ. మనకి హెల్దీతో పాటు మనకి ఎక్కువ బలమైన ఆహారం కూడా, మనకి కడుపు నిండినట్టు ఉంటుంది. 2 ఇడ్లీ తిన్నామంటే కడుపు నిండినట్టే ఉంటుందండి. ఇలాగే కాదండి, సామలతో ఇడ్లీ వేసుకోవచ్చు, ఊదలతో వేసుకోవచ్చు, అరికెలతో కూడా ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇడ్లీ దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. నేను ఒక 20 నిమిషాల పాటు ఉంచిన తర్వాత ఇడ్లీ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇడ్లీ ఉడికిందా లేదా అని చూసుకోవడానికి ఒక చేతితో ఇలా ఆ వాటర్తో ముంచి తడి చేసుకుని తీసుకోవడమేనండి ఇడ్లీ. మనకి గమ్మునండి వేడి వేడిది పట్టేసుకుంటే కాలిపోతుంది కాబట్టి కొంచెం తడి చేసుకుని ఇడ్లీ ఉడికిందా లేదా అన్నది చూసుకోండి. ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. మనకి కొర్రలు కాబట్టి ఇలా కలర్ అన్నది చేంజ్ అయింది, వైట్గా లేదండి, ఎల్లో కలర్లో వచ్చింది ఇడ్లీ. ఇవి మనం చట్నీలతో తింటే సూపర్ ఉంటుందండి ఇడ్లీ, చాలా హెల్దీ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఇడ్లీ తిని మీ కామెంట్స్ పెట్టండి. మీరు కూడా ట్రై చేయండి, పెద్ద కష్టపడిన అవసరం లేదు. మనం 2 రోజులు ఒక్కసారి మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకుంటే 2 డేస్ వేసుకోవచ్చు. ఇదే ఇడ్లీ కింద వేసుకోవచ్చు, దోశల కింద కూడా వేసుకోవచ్చు అండి. చాలా దీన్ని తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉండదు, అంటే రైస్కి సంబంధించింది ఏమి ఉండదు. దానివల్ల ఏంటంటే మనకి షుగర్ అన్నది తగ్గుతుంది, అంతేకాదు బీపీ కూడా తగ్గుతుందండి, అంతేకాదు బరువు కూడా తగ్గుతారు. దీనివల్ల ఏంటంటే మనకి తిన్నా కానీ ఆకలి అనేది వెయ్యదు.
మనం రైస్ తీసుకున్న వెంటనే ఆకలి వేస్తుంది, కానీ ఇవి తీసుకున్న వెంటనే ఆకలి వేయదు. ఎక్కువ బలంగా ఉంటుంది. ఎక్కువ పోషకాలు కలిగిన కొర్రలు కానీ, సామలు కానీ, లేదా అరకులు కానీ, ఊదలు కానీ ఇవన్నీ చాలా మంచివండి చిరుధాన్యాలు. దీంతో మనం ఏది చేసుకున్నా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి ఈ korrala idli. అంతే కదండి, ఇది మనం బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవచ్చు, ఈవినింగ్ డిన్నర్ కింద తీసుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలకి పెడితే చాలా మంచిదండి. ఎదిగే పిల్లలకి ఈ చిరుధాన్యాలతో బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ తినకపోయినా కానీ పెడితే, చాలా బలవంతంగా పెట్టినా వాళ్ళకి చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మలబద్ధక సమస్య కూడా రాదండి. చూశారు కదండి, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్స్ పెట్టండి. Thank you for watching.